Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, అనామిక చెక్కు విషయంలో కావాలని అబద్ధం ఆడుతుండగా ఇక స్వప్న చంప పగలకొట్టి నిజాన్ని అందరి ముందు బట్ట బయలు చేస్తుంది. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక తల్లిదండ్రులకి పది లక్షల రూపాయలు చెక్కు తీసుకొని ఇక కిందికి హడావుడిగా వెళ్ళిపోతుంది అనామిక. ఇక అనామికని ఫాలో అవుతూ వస్తున్న స్వప్న ఈ చెక్కు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తుంది. ఆ తర్వాత ఇక ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా తెలియకుండా పిల్లిలాగా ఒక ఏమి తెలియనట్టుగా ఉంటుంది. కానీ దీన్ని నమ్మడానికి కుదరదు, ఖచ్చితంగా దీన్ని వెనకాలే వెళ్తాను అని చెప్పి ఇక వెనకాలే వస్తుంది. ఇక అప్పటికే కళ్యాణ్కి కూడా హడావుడిగా హడావుడిగా ఇక గుద్దుకొని వెళ్ళిపోతుంది. సారీ కళ్యాణ్ అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోవడం కళ్యాణ్కి చాలా ఏంటి ఎప్పుడు కూడా ఏ తప్పు చేసినా సారీ చెప్పని అనామిక ఇప్పుడు కొంచెం ఒక ఒక డాష్కే ఎంత సారీ చెప్తుందేంటి, అయినా హడావుడిగా వెళ్ళిపోతుందేంటి అని చెప్పి ఇక అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. స్వప్న మాత్రం వదిలిపెట్టదు, వెనకాలే వెళ్తుంది అనామికకి తెలియకుండా. ఇక అనామిక వెంటనే కూడా ఫాస్ట్గా ఇక ఎవరు లేరని తెలుసుకొని హడావుడిగా క్యాబ్ని మాట్లాడేసుకొని ఫాస్ట్గా వెళ్ళి అనామిక తల్లిని కలిసి అనామిక వాళ్ళ తల్లికి చెక్ అయితే ఇచ్చేస్తుంది. అమ్మా, నీకు నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇంట్లో నా పరిస్థితి ఏమీ బాగాలేదు. అసలు నిజానికి అసలు ఈ చెక్ కూడా కళ్యాణ్కి తెలియకుండా తీసుకొని వచ్చాను, ఈ విషయం ఎవరికీ తెలియదు తెలుసా నీకు అని చెప్పి అనగానే, అవునా బేబీ, కానీ నిజానికి మీ డాడీ పరిస్థితి చాలా ఘోరంగా ఉందే, అందుకే ఫోన్ చేశాను. అయినా నువ్వేంటే ఇంత ఆలస్యంగా తీసుకొని వచ్చావు అనగానే, నువ్వు చెప్పిన వెంటనే కదా తెచ్చాను అనగానే, ఏమో అప్పుల వాళ్ళు రోజు రోజుకి రోజు రోజుకి ఇంటి మీదకి వస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంటే, ఇదిగో అమ్మా ఈ పది లక్షల రూపాయల చెక్కు తీసుకో అని చెప్పి చేతిలో పెడుతుంది. ఇక అక్కడి నుంచి స్వప్న, ఇది చాలా వరకు అమాయకురాలేమో అనుకున్నాను, కానీ ఏమీ అమాయకురాలు కాదు, ఇక ఇది డబ్బును మొత్తం కూడా పుట్టింటికి దారాదత్తం చేస్తుంది, దీని సంగతి ఇలా ఉంది అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి బయలుదేరి స్వప్న వచ్చేస్తుంది. ఇక వెంటనే స్వప్నకి కాల్ వస్తుంది హాస్పిటల్ నుంచి. మీరు ఈరోజు చెకప్కి వస్తానన్నారు కదా మేడం, రండి, అపాయింట్మెంట్ ఇచ్చారు కదా, అదే గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అని చెప్పి హాస్పిటల్లో ఉన్న రిసెప్షన్ అయితే ఇక స్వప్నకి ఫోన్ చేయడం, స్వప్న వెంటనే కూడా హా వస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక ఇంతలో అనామిక, అమ్మయ్య మొత్తానికైతే చెక్కునైతే ఇచ్చేసాను, కానీ ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక వస్తూ ఇక వస్తూ ఉండగా ఆలోచన వస్తుంది.
ఈ కవిగారి గురించి ఇంట్లో అందరికీ ఆల్రెడీ అప్పు మీద చాలా అవమాన అనుమానం. ఇక ఏదో ఒక విధంగా నాకు చెక్కు విషయం అడిగితే నేనేమి తీయలేదు, మీరే సంతకాలు చేసి ఎవరెవరికి ఇస్తున్నారో నాకేం తెలుసు అని చెప్పి ఇక నేను విషయాన్ని దాచిపెట్టేస్తాను. ఇక నన్ను నిలదీసే హక్కు ఎవరికీ ఉండదు, నేనెందుకు చెక్ తీసుకుంటానని నా మీద ఎవరికీ అనుమానం రాదు అని చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. ఎవరు లేని టైం చూసుకొని అమ్మయ్య నేను బయటకు వెళ్ళింది వచ్చింది ఎవరికంటా పడలేదులే అని చెప్పి లోపలికి వచ్చేసి నార్మల్గా ఉంటుంది అనామిక. ఇక మరొక పక్క ఇక్కడ చూస్తే రాజ్కి కావ్యకి ఇక అప్పు ముగ్గురు కూడా వెనక వెనక రాజును చూసి కావ్య అప్పు ఇక మొత్తం సందులు గొంతులు అన్నీ కూడా తిప్పుతారు. చివరాఖరికి ఇక రాజ్కి ఆయాసం వచ్చి వీళ్ళు కావాలని నన్ను ఆట పట్టిస్తున్నారు, ఇక నేను వీళ్ళ వెనకాల వెళ్లకుండా ఇంటికి వెళ్ళడం మంచిది, కావ్య ఏమీ అమాయకురాలేమీ కాదు, నన్ను చూసే ఉండొచ్చు అని చెప్పి ఇక రాజు అయితే వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఇక అప్పు కావ్య వాళ్ళిద్దరూ కూడా వెంటనే కూడా మాయ కోసం మాయ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక్కడ ఇలా ఉంటే ఇక రాజు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజ్ అయితే వెంటనే కూడా ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా రాజ్ని కలుస్తారు. ఇక రాజ్ దగ్గరికి వచ్చి, ఏంటా రాజ్, ఏంటి ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? రేపు నువ్వు ఆ మాయ మెడలో తాలిబొట్టును కట్టేస్తావా? చివరాఖరికి కావ్యని వదిలించేసుకొని కావ్యకి అన్యాయం చేస్తావా అని చెప్పి ఇక ఇందిరాదేవి రాజ్ని నిలదీస్తుంది. నానమ్మ అది అనగానే, ఏంట్రా నానమ్మ, ఈ ఇంట్లో మొట్టమొదటిసారిగా ఈ ఇంటి విషయాల్లో తల దూర్చకూడదు దూర్చకూడదు అని చెప్పి ఎంత అనుకున్నా నా మనసు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మనవడి కదా అని చెప్పి నీకు ఆ రాములు వారికి పట్టాభిషేకం కట్టించినట్టు నీకు ఇంటికి అందరి ముందు గౌరవ మర్యాదలు చేసి ఇక లాస్ట్ ఇయర్ నీకు ఎండీని చేశారు తాతయ్య, కానీ నువ్వేం చేసావు? కరెక్ట్గా సంవత్సర కాలం లేదు, ఇక అక్కడి నుంచి కిందికి వచ్చేసావు. ఇంకా కిందికి రావడమే కాకుండా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నీ భార్యకి అన్యాయం చేశావు. ఒక బిడ్డని కానీ ఆ బిడ్డని సరాసరి ఇంటికి తీసుకొచ్చావు. ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఆ బిడ్డకి అన్యాయం జరగకూడదు, కావ్యకి అన్యాయం జరగకూడదు. ఎవరికి ఒకరికి న్యాయం చేసినా మరొకరికి అన్యాయమే అవుతుంది. ఇంట్లో ఇన్ని సమస్యలతో మేమందరం సతమతమవుతుంటే నువ్వేమో ఏమి పట్టి పట్టనట్టుగా అట్లానే నుంచొని ఉంటున్నావు. ఇప్పటికైనా నీ మనసులో ఉన్నది ఏంటా అన్నది బయటపెట్టు. నువ్వు వచ్చినప్పటి నుంచి ఆ మాయతో నువ్వు అసలు మాట్లాడనే మాట్లాడలేదు. మాయ వస్తున్న ప్రతిసారి మొహం తిప్పుకొని వెళ్ళిపోతున్నావు. అసలు ఆ మాయకి నీకు ఏ రకంగా పరిచయం అయింది, ఏ రకంగా బిడ్డను కన్నారు? ఇప్పుడు మాయ మొహం చూస్తుంటేనే తప్పుకొని వెళ్ళిపోతున్నావు. ఇప్పటికైనా ఈ నానమ్మతోని నిజం చెప్పరా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి అయితే.
ఎలా చెప్పను నానమ్మ, డాడీ విషయం గురించి చెప్తే మీరు తట్టుకోలేరు. అలాగే ఇక మమ్మీకి ఈ విషయం తెలిస్తే మమ్మీ ఏమైపోతుందో, కాబట్టి ఈ విషయంలో నేను మీరు ఎంత అడిగినా నిజం చెప్పలేను అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి ఇక సమయమే సమాధానం చెప్తుంది నానమ్మ, ఇప్పుడు నేనైతే ఏమీ చెప్పలేను అని చెప్పి లోపలికి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇంతలో ఇక కళ్యాణ్ హడావుడిగా హడావుడిగా పైనుంచి కిందికి వస్తాడు. వచ్చి చెక్కులన్నీ కూడా ఇక చూసుకుంటూ, చెక్స్ ఏంటి, నేను పెట్టిన ఇక సంతకం చేసిన చెక్ ఎలా మాయమైపోయింది, అసలు ఆ చెక్కు ఇప్పుడు ఆయన వస్తాడు కదా ఆయనకి ఇవ్వాలి, ఈ చెక్ ఎలా మిస్ అయిందా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక వెంటనే రాజు అయితే, కళ్యాణ్ ఏంట్రా వెతుకుతున్నావు అని చెప్పి అనగానే, అన్నయ్య నేను రెండు చెక్కులు అయితే రాసి పెట్టాను, ఇక సంతకం చేశాను, కానీ అమౌంట్ అయితే దాని మీద నేను ఇంకా రాయలేదు. సరే కదా అమౌంట్ తెలిసినాకే ఇక రాద్దామని అనుకుంటే ఈ లోపల ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, చెక్స్ అర్జెంటుగా పంపించమని. తీరా చూస్తే ఒక చెక్కు మిస్ అయిపోయింది, అది నేను సంతకం చేసి పెట్టిన చెక్ అని చెప్పి అనగానే, అలా ఎలా నువ్వు సంతకం చేసిన చెక్స్ని అలా ఎలాగా వదిలేస్తావు కళ్యాణ్, ఇక్కడ ఎక్కడ ఉంటుంది, ఇంట్లో ఉండగానే ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు కదా అనగానే, అయ్యో అన్నయ్య నేను కబోర్డ్లోనే పెట్టాను, కబోర్డ్లోనే కనిపించట్లేదు అనగానే, ఇంతలో అనామికకి ఏమీ తెలియనట్టుగా ఇక మొహం తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటే, ఆగు అనామిక, కబోర్డ్స్లో నేను రెండు చెక్కులు పెట్టాను, నువ్వు ఏమైనా చూసావా అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్ అయితే. ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు, చెక్స్ ఏంటి, నేను చూడడం ఏంటి, అయినా నన్నేంటి తీసావా అన్నట్టు అడుగుతున్నావు, నాకేమీ పట్టలేదు, నీ చెక్కుల గురించి నాకెందుకు అడుగుతున్నావు అని చెప్పి ఒక్కసారిగా ఇక గట్టిగా అరుస్తుంది. అదేంటి అనామిక, వాడేమీ నిన్ను తీసావా అనలేదు, చూసావా అనే అన్నాడు కదా, ఎందుకంత కోపంతో వాణ్ణి అంత గట్టిగా అరుస్తున్నావు, భర్త అనే గౌరవం లేదా నీకు అని చెప్పి అపర్ణ అనగానే, అవునంటీ భర్త అనే గౌరవం ఉంది కాబట్టే మాటలతో సరిపెట్టాను, నన్నేంటి ఏదో దొంగ పని చేసినట్టుగా ఇంట్లో ఉన్న చెక్కుల గురించి నన్ను అడిగితే ఎలాగా, అయినా ఈ మధ్యకాలం ఈయన గురించి ఇంట్లో అందరికీ తెలుసు, ఈయన ఎవరితో క్లోజ్గా ఉంటాడో ఎవరితో బాగా ఉంటాడో, తిరగేసి ఇక చెక్కులు పోయే పోయాయని కావాలని నువ్వు తీసావా అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటే నాకు కోపం రాదా? అయినా ఈ మధ్యకాలంలో మీరు బాగా అప్పుతో తిరుగుతున్నారు, ఆ అప్పుకే చెక్కునిచ్చారేమో, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది అనామిక. ఇక వెంటనే కోపంతో కళ్యాణ్ అయితే, ఇదిగో అనామిక, నీ నోటికి వచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చినట్టుగా అప్పు గురించి మాట్లాడొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నువ్వు మళ్ళీ అప్పు గురించి తీసుకొని వస్తున్నావంటే నీ సంస్కారాన్ని నీకే వదిలేస్తున్నాను అని చెప్పి కోపంతో ఇక కళ్యాణ్ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు.
ఇక వెంటనే అప్పుడు రాజ్ అంటాడు, ఒరే కళ్యాణ్, ఒకసారి మళ్ళా వెళ్ళి కబోర్డ్లో చూడరా, ఈ లోపల కనబడుతుందేమో కదా, ఎందుకు గొడవలు అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటి బావగారు మళ్ళీ అదే మాట, కబోర్డ్లో అసలు ఎందుకుంటాయి, ఈయన చెక్స్ని ఇంకెవరికో ఇచ్చి కావాలని ఇంట్లో కాకమ్మ కబుర్లు చెప్తున్నారు, ఇదంతా కూడా మీ మరదల పనే, మీ ఇంట్లో ఉన్న మీ భార్య అలాగే మీ మరదలు వాళ్ళిద్దరూ తోడు దొంగలు, ఎంతసేపు డబ్బు పిచ్చి తప్ప వాళ్ళకి వేరొక ప్రపంచమే తెలియదు, అందుకే మీకు కనీసం కొంచెం కూడా విలువ ఇవ్వకుండా మిమ్మల్ని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసుకోమని సంతకం కూడా పెట్టింది. అంత డబ్బు పిచ్చి కావ్యకి. ఇక ఆమె గారి చెల్లెలు ఆమెకెంత డబ్బు పిచ్చి ఉంటుంది, పెళ్ళైన నాతో పెళ్ళైన వాడితో కావాలని మాట్లాడి ఇక ఆయన ద్వారా అనేక రకాల లాభాలు పొందడానికి ఆయన ఫ్రెండ్షిప్ అడ్డు పెట్టుకుంటుంది మీ మరదలు. అలాంటప్పుడు మళ్ళా కబోర్డ్లు చూసే పనే ఉంటుంది, ఇక అప్పుకే ఇచ్చుంటాడు అని చెప్పి కావాలని ఇక మాట మార్చేసి అందరినీ ఇక అప్పు మీద ఫోకస్ చేసేలాగా చేస్తుంటుంది అనామిక. ఇక వెంటనే రాజ్ అంటాడు, చూడు అనామిక, నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అంతా కరెక్ట్ అని అయిపోతుంది అనుకుంటున్నావేమో, అయినా చెక్ ఎక్కడ విషయం నువ్వేంటి నా భార్య గురించి మా ఇంటి విషయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, కావ్య గురించి ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పనగానే, అవునవును మీరు చేస్తే ఒక న్యాయం, వేరొకరు మాట్లాడితే ఇంకొక న్యాయం, కావ్య విషయంలో నేను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా తప్పుగా మాట్లాడలేదు, కావ్యక్క నిజంగానే చాలా మంచిదేమో అనుకున్నాను, కానీ నిజానికి ఇక వేరొక అమ్మాయితో మిమ్మల్ని పెళ్లి చేసి ఈ డబ్బు కోసం సంతకం పెట్టిన రోజే అర్థమైంది కావ్య ఎలాంటిదో, కావ్య ఈ ఇంట్లో దేనికోసం ఉంటుందో అర్థమైంది. ఇంకా మీరు కావ్య అక్క గురించి ఏదో వెనకేసుకొని వచ్చి మాట్లాడమాకండి, మీరు కూడా ఏమీ తక్కువేమీ కాదు. పెళ్లి చేసుకొని వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఇక ఆ అమ్మాయిని కూడా సైలెంట్గా ఇక మీ భార్యతో తీసుకొని రమ్మని చెప్పి హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు. ఇక మీరు నాకు చెప్తున్నారా అని చెప్పి ఇక రాజుని నిలదీస్తుంది. ఇక ఇంతలో అప్పుడు కళ్యాణ్ అయితే, ఇదిగో అనామిక, నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడావంటే నా చేతికి సమాధానం చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అనగానే, ఏది కొట్టండి కొట్టండి, ఒక చెంప దెబ్బ కొట్టినందుకే పోలీస్ స్టేషన్ వరకు తీసుకొని వెళ్ళాను, ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కొడతానంటున్నారు, ఇక పోలీస్ స్టేషన్ నుంచి ఇడిపించుకొని తీసుకొని వస్తాననుకుంటున్నారేమో, జీవితాంతం మీరు ఆ అప్పు ఇద్దరు కూడా తప్పు చేసిన కేసులో లోపలే ఉంటారు, జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో దానిలక్ష్మి వచ్చి, అనామిక ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకుని ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు, ఏ తప్పు చేశాడని కావాలని వాణ్ణి ఆ రకంగా మాట్లాడుతున్నావు, అప్పుకి ఇచ్చాడని నువ్వు అపోహ కలిగేసి అప్పుని ఈ విషయంలో ఎందుకు తీసుకొని వస్తున్నావు, వాళ్ళిద్దరూ ఏదో మధ్యలో మాట్లాడుకున్నారేమో నాకు తెలుసు ఆ విషయం, కానీ డబ్బు విషయంలో నువ్వు నీ కళ్ళతో చూసావా అనగానే, చూడడం ఏంటంటే ఖచ్చితంగా అప్పుకే ఇచ్చుంటాడు, లేదంటే చెక్స్ ఇంట్లో ఉన్న చెక్కులు ఎలా మాయమైపోతాయి? ఈ మధ్య కాలంలో తనని రోజు కలుస్తూనే ఉన్నాడు, కావాలంటే ఈ ఫోటోలు చూడండి అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరూ కూడా ఇక రోడ్డు మీద మాట్లాడుతూ ఉండగా ఇక ఆ ఫోటోల్ని తీసి చూపిస్తుంది. ఈ మధ్య కాలంలోనే అప్పుని కలిశాడు అంటే అర్థం ఏంటి? మనం ఎంత చెప్పినా కూడా ఆ అప్పుతోనే స్నేహం చేస్తున్నట్టుగా తనతోనే ఉంటున్నాడంటే అర్థం ఏంటి? ఈ చెక్కులు కూడా అప్పుకే ఇచ్చాడని అనుకుంటున్నాను, అందులో తప్పే ఉంది నాది. ఈ విషయంలో నేను ఎవరు చెప్పినా నమ్మను, మీ అబ్బాయి ఆ చెక్కుని మాత్రం అప్పుకే ఇచ్చుంటాడు అని చెప్పి ఇక బల్ల కుద్ది మరి కావాలని వాదన చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇక అదే టైంలో స్వప్న ఇంటికి వస్తుంది. స్వప్న ఇంటికి రాగానే హాల్లో అందరూ కూడా ఇక మాట్లాడడం గమనిస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే నోటికి వచ్చినట్టుగా మాట్లాడవంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నోరు మూసుకొని ఉండు, చెక్కు విషయం నీకు అనవసరం, నేను నా తంట ఏదో నేను పడతాను అని చెప్పి కళ్యాణ్ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఇక ఫాస్ట్గా వస్తుంది స్వప్న అయితే. ఆవు కళ్యాణ్ అని చెప్పి పిలిచేసరికి అందరూ కూడా స్వప్న వంక చూస్తూ ఉంటారు. ఇక అనామిక దగ్గరకు వచ్చి, ఏంటే కూస్తున్నావు, నా చెల్లెల గురించి తప్పుడుగా మాట్లాడుతున్నావేంటి? మా ఇద్దరి చెల్లెల గురించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి నిన్ను అని చెప్పి చంప చెళ్ళు మన కొడుతుంది. ఇక వెంటనే ఇక అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి, స్వప్న నా కోడల్నే ఎందుకు కొడుతున్నావు? అయినా మీ ఇద్దరు చెల్లెల గురించి తను తప్పుగా ఏమీ మాట్లాడలేదు, జరిగిందే మాట్లాడింది అనగానే, ఆంటీ నోటికి వచ్చినట్టుగా నోటికి అద్దు అడుపు లేకుండా మాట్లాడితే నేను పెద్ద చిన్న కూడా చూసుకోను. అసలు నీ కోడలు ఎంత చండాలమైన క్యారెక్టరో నీకు తెలుసా? అసలు ఈ ఇంట్లో ఎవరికైనా తెలుసా? నిజానికి ఈ చెక్కుని తనే తీసుకుంది, తనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి హ్యాపీగా ఇంటికి వచ్చేసి కావాలని అమాయకురాలైన మా ఇద్దరు చెల్లెల గురించి తప్పుగా మాట్లాడుతుంది. దీన్ని చెంప దెబ్బ కొట్టాలా, దీన్ని తాట తీయాలా అని చెప్పి స్వప్న అంటుంది. దెబ్బకి ఆశ్చర్యపోతాడు రాజు అయితే. ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి, అమ్మ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, అనామిక చెక్కు తీసిందా అనగానే, నేనా, నేనెందుకు తీస్తానా నానమ్మ, అమ్మమ్మ అంతా కూడా అబద్ధం ఆడుతుంది, కావాలని నన్ను కళ్యాణ్ని విడగొట్టాలని మీ అక్క చెల్లెళ్ళు ప్లాన్ చేశారు. అసలు నేనెందుకు చెక్కు తీస్తాను, నేనెందుకు మా అమ్మ వాళ్ళకి ఇస్తాను, అంతా కావాలని కుట్ర చేస్తుంది అని చెప్పనగానే, అవును కుట్ర చేస్తున్నాను కదా, నాకు తెలిసే నువ్వు ఎప్పుడు కూడా ఎంతో పిల్లిలాగా ఇంట్లో నక్కి నక్కి ఉంటూ ఇంట్లో అందరి ముందు చాలా నమ్మకమైన దానిలాగా ప్రవర్తిస్తుంటేనే అర్థమైంది నువ్వు ఏదో చేస్తున్నావని. ఇక అమ్మమ్మ, నేను స్వప్నకు నేను కావ్య గురించి మీ దగ్గరికి వచ్చి మాట్లాడాను కదా అనగానే, అవునమ్మా మాట్లాడావు. ఆ తర్వాత నేను వస్తూ ఉంటే ఫోన్ మోగుతూ ఉంది. ఏంటబ్బా అనామిక వాళ్ళ రూమ్లో ఫోన్ మోగుతుందని ముందుకు వచ్చాను. అనామిక వెంటనే కూడా కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది. డబ్బు కావాలని వాళ్ళమ్మ ఫోన్ చేసి అడిగింది. ఇక నా దగ్గర ఎక్కడ ఉంటుంది డబ్బు అని చెప్పి ఒక క్షణం ఆలోచించి కబోర్డ్లో ఉన్న చెక్ని పది లక్షల రూపాయలు తన చేత్తో ఇక రాసి మరి ఆ చెక్కును తీసుకుని హడావుడిగా పరిగెత్తుకుని వెళ్ళింది. ఏ కళ్యాణ్, నువ్వు మెట్ల దగ్గర ఉన్నప్పుడు నిన్ను గుద్దుకుంటూ సారీ సారీ అని చెప్పి వెళ్ళిపోయింది, నీకు గుర్తు చేసుకో అని చెప్పనగానే, అవును స్వప్న నిజమే, ఎప్పుడూ లేనిది చాలా హడావుడిగా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళావు అనామిక అని చెప్పి అనగానే తనెందుకు చెప్తుంది, అంతా కూడా నాకు తెలుసు, నేను లేని టైంలో దీని నాటకాలు బయటపడతాయేమో, నేను ఉన్నప్పుడు నీ నాటకాలకి ఇక్కడ నేను కరెక్ట్గా ఉన్నాను అని చెప్పి నిన్ను నేను ఫాలో అయినట్టు నీకు పాపం తెలీదు, ఇక నీ వెనకాలే వచ్చాను. పది లక్షల రూపాయలు మీ అమ్మ వాళ్ళకి అప్పనంగా ఇస్తూ ఉంటే చూసి ఫోటో తీశాను. అసలు నువ్వు బయటికి వెళ్ళిన సంగతి వచ్చిన సంగతి ఇంట్లో ఎవరికీ తెలియదనుకొని నీ నోటికి వచ్చినట్టుగా మా చెల్లెళ్ళిద్దరి గురించి చాలా కూతలు కూస్తున్నావు. అందుకే నీలాంటి దాని గురించి నేను కూడా ఆలోచించే పనే లేదు అని చెప్పి చెంప చెల్లుమని రెండోసారి కొట్టి ఈ ఫోటోని అందరికీ చూపిస్తానని ఊహించలేదు కదా నువ్వు అని చెప్పి కళ్యాణ్కి, రాజ్కి, అపర్ణకి అందరికీ కూడా ఫోటోని చూపిస్తుంది. ఇక వాళ్ళ అమ్మగారికి చెక్కు ఇస్తూ ఇక అక్కడి నుంచి వస్తూ ఉండగా మొత్తం కూడా ఫోటోని తీసి ఇక హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్ చెక్ చేసుకొని వచ్చే లోపలే ఇది దీని నోటికి వచ్చినట్టుగా కారు కూతురు కూస్తుంది మా ఇంటి వాళ్ళ గురించి. ఇదిగోండి చూసారా దానలక్ష్మి ఆంటీ, మీ కోడలు నిర్వాకం, ఇంట్లో ఉన్న డబ్బును తీసుకుని వెళ్ళి అప్పనంగా పుట్టింటికి దారాదత్తం చేస్తూ కనీసం నేను డబ్బు ఇచ్చాను అనే మాట కూడా రాకుండా వేరొకరి మీద ఫోకస్ చేసి మా కుటుంబం మీద ఎంత పగ పెట్టుకొని పోతే మా అప్పు గురించి కావ్య గురించి ఇంత ఇదిగా మాట్లాడుతుంది. తప్పు చేసి కూడా ఇంట్లో ఉంటూనే కావాలని అందరికీ తెలియకుండా సీక్రెట్గా తల్లిదండ్రులకి దొంగతనం చేసి ఇచ్చింది కాకుండా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది అని చెప్పి ఇక అందరి ముందు ఇక అందరికీ తెలిసేలాగా చెప్తుంది స్వప్న అయితే. ఏ ఏంటి నాటకాలు మాట్లాడుతున్నావు, నేనేమీ తప్పేమి చేయలేదు, కాకపోతే ఒక తప్పు చేశాను. ఇక ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా చెప్పకుండా తీసుకొని వెళ్ళాను, భయపడ్డాను. పది లక్షల రూపాయలంటే ఖచ్చితంగా నన్ను ఇంట్లో వాళ్ళందరూ క్వశ్చన్ చేస్తారని ఏదో ఆలోచించాను అంతే, అంతకు మించి కావాలని నేనేమీ చేయలేదు కళ్యాణ్ అనగానే కళ్యాణ్ చెంప పగలు కొడతాడు అనామికది. ఇక వెంటనే అక్కడే ఉన్న అక్కడే ఉన్న దానలక్ష్మి, ఇంకా ఏం దాబాయిస్తున్నావు అనామిక? నిజానికి మీ పుట్టింటి వాళ్ళకి ఏం అవసరం వచ్చిందో నీకు ఫోన్ చేశారు. అప్పుడు నువ్వు ఏం చేయాలి? తిన్నగా నా దగ్గరకు కానీ కళ్యాణ్ దగ్గరకు కానీ వచ్చి మీ ఇంట్లో వాళ్ళ సంగతి చెప్పాలి. అవసరమైతే మేము ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళం. కానీ నీ నీకు నచ్చినట్టుగా చెక్కుల మీద సంతకాలు చూసుకొని పది లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళిచ్చావు. అది స్వప్న చూసింది కాబట్టి సరిపోయింది. లేదంటే నువ్వు ఎవరి మీదైనా నిందలు వేస్తావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది దానలక్ష్మి. ఇక వెంటనే అక్కడే ఉన్న రాజు అయితే, ఏంటి దీనికి సమాధానం చెప్పు, నా భార్య గురించి నా గురించి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు కదా, నా భార్యకి డబ్బు పిచ్చని చెప్పావు కదా, నా భార్యకి నిలువెత్తు రాసులు పోసినా నా భార్య దాని మొహం కూడా చూడదు. ఎంతైనా నేనంటేనే తనకిష్టం, అందుకే నాకు నచ్చాలి, నాకు నచ్చి నేను బిడ్డను కన్నాను కాబట్టి ఆ బిడ్డ కోసం సంతకం పెట్టిందే తప్పించి కేవలం డబ్బు గురించి నీలాగా అబద్ధాలు ఆడుతూ ఇక చేయలేదు నా భార్య అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అవునవును, మీరందరూ చాలా కరెక్టు. ఏంటి స్వప్న, ఇంట్లో అందరి ముందు నా గురించి ఫోటో మరీ తీసి మరీ చూపిస్తావా? మరి అలాంటప్పుడు ఈ స్వప్నకి చాలా విలువైన ఆస్తిని రాసి పెట్టించారు. అప్పుడు మరి వీళ్ళెవ్వరూ కూడా డబ్బు పిచ్చితో లేనప్పుడు అసలు ఆ ఆస్తిని తీసుకోకూడదు కదా అని చెప్పి అనగానే స్వప్న వచ్చి, ఏంటే మాట్లాడుతున్నావు, దొంగ దొరికిపోయావని తిన్నగా తీసుకొని వచ్చానని నా విషయం లాగుతున్నావు. నేనేమి నీలాగా భర్తకు తెలియకుండా ఇక ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా నేనేమీ ఆస్తి పేపర్లను తీసుకోలేదు. నా చేతులకి అందరికీ కళ్ళకి కనిపించేలాగే ఇచ్చారు. అప్పుడు నీ నోరు కూడా ఇలాగే పారేసుకున్నావు. అందుకే నీ గురించి నేను నిఘా పెట్టాను. నువ్వు ఖచ్చితంగా తప్పుడు తోవలో వెళ్తూ ఇంట్లో అందరినీ నమ్మిస్తున్నావని నాకు అర్థమైంది. కావాలని నీ వెంటొచ్చి నీకు ఫోటో తీశాను. ఏ ఇప్పుడు ఆ ఫోటో చూపించానని లోపల రగిలిపోతున్నావా? తప్పు చేశావని అందరికీ ప్రూవ్ చేశానని ఇక బాధపడిపోతున్నావా అని చెప్పి, ఇదిగోండి ఇది దీని భాగోతం అని చెప్పి అందరి ముందు ఇక స్వప్న అనేసరికి తట్టుకోలేదు అనామిక. ఇక అలాగే ఏమి నోటి వెంట మాట రాకుండా నుంచుని ఉండిపోతుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్ వస్తాడు. అయినా నా పిచ్చి కాకపోతే ఇంట్లో అందరూ కూడా దీనికి విడాకులు ఇచ్చి పంపిస్తానంటే విడాకులు అంటేనే కర్రతో విరగ్గొట్టి కొడతానన్నారు కదా తాతయ్య, ఇప్పుడు చెప్పండి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేనంటారు. ఇది ఈరోజు ఇంట్లో ఉన్న చెక్కుని దొంగతనంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చింది ఇచ్చింది సరే, నేను వాళ్ళు ఆపదలో ఉన్నారు ఆదుకుంటుంది కదా అని చెప్పి అనుకున్నాను. కానీ అది వచ్చి తిన్నగా వచ్చి నా క్యారెక్టర్ మీద అలాగే అప్పు క్యారెక్టర్ మీద చాలా చండాలంగా మాట్లాడి ఆ చెక్కు విషయం కావాలని పక్క తోవ పట్టించాలని ఇంత నాటకం ఆడింది. ఇప్పుడు చెప్పండి తాతయ్య, అనామిక విషయంలో నేను తీసుకున్న నిర్ణయం తప్ప రైటా ఇప్పుడు చెప్పండి. చెప్పు పెద్దమ్మ, ఆ రోజు నన్ను చీవాట్లు పెట్టారు కదా, చిన్న తప్పుకి పెద్ద తప్పుకి విడాకులు ఇవ్వకూడదన్నారు కదా. ఇప్పుడు చెప్పండి, మీరు ఎప్పుడైనా పెదనాన్నకి తెలియకుండా ఇలాగే మీ పుట్టింటికి చెక్కుల్లో ఇంట్లో దొంగతనం చేసి ఇచ్చారా? చెప్పమ్మా. అనామిక ఎప్పుడు కూడా తప్పు చేయదురా, నువ్వే ఏదో రకంగా సర్ది పెట్టుకోమని నాకు చాలాసార్లు చెప్పారు. నువ్వు చెప్పమ్మా, నువ్వెప్పుడైనా ఇంట్లో అత్తగారింట్లో దొంగతనం చేసి వేరొకరి మీద ఆ నిందను వేశావా? చెప్పు చెప్పు నానమ్మా, మీరు కూడా చెప్పండి అని చెప్పి కళ్యాణ్ అందరి ముందు ఇక గట్టిగా క్వశ్చన్ చేస్తాడు. ఇక వెంటనే ఏమి ఎవరూ సమాధానం చెప్పలేరు. ఇక రాజు అయితే, అరే కళ్యాణ్, ఏదో జరిగింది జరిగిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ఇక అవసరం వచ్చుండొచ్చు, తనకి ఇక నీతో చెప్తే తనకి ఏదన్నా లోపల అహం అడ్డుండొచ్చు, అందువల్ల ఆ రకంగా వెళ్ళుండొచ్చు, కాబట్టి ఇక్కడ ఈ విషయం వదిలేరా అనగానే, చాలన్నయ్యా, ఇంకా ఎంతకాలం దీన్ని భరించాలి, ఎంతకాలం సహించాలి, నువ్వు ఎప్పటికీ రాజన్నయ్యా, నువ్వు రాజే కాబట్టి తప్పును కానీ ఒప్పును కానీ సమర్థించే గుణం నీలో ఉంది. కానీ నేనంత గొప్పవాణ్ణి కాదన్నయ్యా. నిజానికి అనామిక వల్ల నేను చాలా టార్చర్ అనుభవిస్తున్నాను, చాలా మనసు మానసికంగా చాలా బాధపడుతున్నాను. ఈరోజు పది లక్షల రూపాయలు చెక్కును తీసుకొని వెళ్ళి వేసింది, ఇచ్చింది. రేపటి రోజు ఇంకా ఆస్తిని కూడా ఇలాగే ఎవరికీ తెలియకుండా తాకట్టు పెడుతుంది. ఇలాంటి ఆడదాంతో నేను కలిసి కాపురం చేయలేను. ఇంకా నిజం చెప్పాలంటే నా కళ్ళ అందరి ముందు తన భర్తని పోలీస్ స్టేషన్కి పంపించిందే కాకుండా మరొక్కసారి తన గురించి నేను ఏదన్నా చెడ్డగా చెంప మీద కొడితే తిన్నగా నన్ను అప్పుని పోలీస్ స్టేషన్లో పెట్టించిద్దంట. మీరందరూ విన్నారు కదా. ఇప్పుడు నేను అందరి ముందు ఒకటే నిర్ణయం చెప్తున్నాను, ఇలాంటి భార్య నాకు అవసరం లేదు. ఛీ, అసలు దీని మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది. నువ్వు మర్యాదగా నా జీవితంలోంచి వెళ్ళిపో. నీకు నేను నీకు కావలసినంత డబ్బు నీ మొహాన్ని కొట్టి డైవర్స్ ఇస్తాను. తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి కళ్యాణ్ పెద్దగా అరుస్తాడు. ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూనే ఉండిపోతారు. ఎవరు కళ్యాణ్ది తప్పని చెప్పి ఎవరు చెప్పరు, ఎందుకంటే అనామిక అడ్డంగా దొరికిపోయింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో అనామికని ఇక ఖచ్చితంగా ఇంట్లోంచి వెళ్ళగొట్టేస్తాడు కళ్యాణ్ అయితే. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for watching.